దేశం మన కోసం యుద్ధం చేస్తుంది, దేశం మన కోసం నిలబడుతుంది. ఇవన్నీ ఆపేద్దాం. మనం దేశం కోసం నిలబడాల్సిన టైం వచ్చింది. మనం అంటూ దేశం కోసం ఏం చేయాల్సిన చేయాలి అని ఆలోచించాల్సిన టైం వచ్చింది. ప్రతి ఒక్కరు ఆలోచించండి, మీకే చెప్తున్నాం, ప్రతి ఒక్కరు ఆలోచించండి. దేశం మనం కోసం, దేశం కోసం మనం ఏం చేయాలి అనేది ఆలోచించండి. అది మీరు ఎలా చేస్తారు అనేది మీ ఇష్టానికి పెడితే ప్రతి ఒక్కరు కూడా ముక్త కంఠంతో ఏకమై దేశం నా కోసం నేనున్నాను కాదు, దేశం కోసం నేనున్నాను అని స్లోగన్ తెలపాల్సిన సమయం వచ్చింది. అంతర్జాతీయ పరంగా కూడా మనం దేశం కోసం నిలబడుతున్నాం. మనం భిన్నత్వంలో ఏకత్వం ఉన్నా ఈ విషయంకి వచ్చే లోపల మొత్తం దేశం మొత్తం కూడా ఏకత్వంగా నిలబడాల్సిన టైం వచ్చింది. ప్రతి ఒక్కరూ తమ యొక్క ఆర్థికంగా కానీ లేకపోతే శ్రమపరంగా కానీ దేశానికి సహాయం చేయాల్సిన టైం వచ్చింది. మహా అయితే ఏమవుతుంది బ్రో, ఒక కోటి ఒక కుంభమేళా జరిగిన దానికి ఒక లక్ష కోట్లు ఖర్చు పెట్టాం, ఒక నెల ఖర్చులు ఆపుకుందాం, ఒక పూట తిండి మానేద్దాం, ఇన్ని రోజులు తిన్న పెంచిన శరీరాలు కొంచెం తగ్గుతాయి అంతే కదా. కానీ మన కోసం కష్టపడుతున్న జవాన్లకి మనం ఉన్న మన సపోర్ట్ ఇద్దాం. దేశంకి మనం ఉన్నాం, మీతో మనం ఉన్నాం, మీతోటి మేము ఉంటామని ఒక సపోర్ట్ ఇద్దాం. ఎవరు కూడా దయచేసి ఎవరు కూడా వీటిలో పొలిటికల్స్ చేయొద్దు. ఎవరు నైంటీ పర్సెంట్ సపోర్ట్ చేసినా ఒక టెన్ పర్సెంటే అసలు. మరి ఆ కామెంట్స్ చూస్తుంటే నాకు చిరాకేస్తుంది. పాకిస్తాన్తో యుద్ధం మనకి ఎందుకంటారు, ఓపిక ఓపిక పట్టాలంటారు. ఓపిక ఎన్ని రోజులు? డెబ్బై ఐదేళ్ల స్వతంత్ర భారతంలో ఓపిక పట్టి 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 నశించిపోయాం మనం. ఓపిక ఇంకా ఓపిక పడితే ఇంకా మనం మన భావితరానికి, మన తర మన నెక్స్ట్ తరాలకి కూడా మనం కూడా స్వతంత్రంగా బతికే అవకాశం ఇవ్వలేకపోతామేమో. ఇదనే తెలిపోవాలి. ఇంకా దీపావళి ముందరగా జరపబోతున్నాం మనం. దీపావళి ముందరగా జరగాలి ఈ సంవత్సరం. కానీ అది నీ ఇంట్లోనో నా ఇంట్లోనో కాదు, దేశం బార్డర్లో జరగాలి. నువ్వు దీపావళికి పెట్టే ప్రతి ఒక్క ఖర్చు ఆర్మీకి ఫండ్గా పంపించు. టపాసులు మోత మోగితే గుండె అదరాల, మనం కాల్చే ఒక్కొక్క బుల్లెట్ అవతలుడి ఉగ్రవాది యొక్క గుండెల్లో దిగాల. అది గుర్తు పెట్టుకోండి. ప్రతి ఒక్కరూ కూడా దేశం కోసం నిలబడండి. మతాలు ఏదైనా కానీ, కులాలు ఏదైనా కానీ, ప్రాంతాలు ఏదైనా కానీ దేశం జోలికొస్తే వదిలిపెట్టము. మేము ఇంత ముందులా లేదు దేశం అనేది ప్రతి ఒక్కరికి తెలియాల్సిన సమయం ముందరకు వచ్చింది. మీరు కానీ మీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు కానీ ప్రతి ఒక్కరూ కూడా మీ వంతు సహాయంగా ఏదో ఒకటి ఆర్మీ ఫండ్కి పంపించండి. అది ఈ రూపాయన కాదు, మనీ రూపాయన వంద రూపాయలు వండ ఉంటే వంద రూపాయలు, పది రూపాయలు ఉంటే ఇవ్వగలిగిన పదవాళ్ళు, పదివేలు ఉంటే పదివేలు ఉండేవాళ్ళు, ప్రతి ఒక్కరూ తమ చేసిన సహాయం దేశానికి మీరు పంపించే ప్రతి ఒక్క రూపాయి కూడా దేశానికి మేము మా ప్రజలు వెంటున్నారు, జవాన్లకి సైన్యానికి మా ప్రజలు మా వెంటున్నారు అని ఒక ధైర్యం ఇస్తుంది. ప్రాణాలు తెగించి పోరాడే శక్తిని ఇస్తుంది. మీరు ఇచ్చే ప్రతి ఒక్క రూపాయి కూడా వాళ్ళకే చెందుతుంది. ఆర్మీ ఫండ్కి డైరెక్ట్గా, రిలీఫ్ ఫండ్కి డైరెక్ట్గా చేర్పించండి. అలాగే we for the nation, we for the nation అనే హ్యాష్ ట్యాగ్ని ట్రెండ్ చేయండి సోషల్ మీడియాలో. అంతర్జాతీయ సమాజానికి దేశం మొత్తం ఒకటే పేరు మీద ఉందని, ఒకటే భావం మీద ఉందని తెలియపరచాల్సిన సమయం వచ్చింది. మనం చేసే ఈ ట్రెండింగ్ యొక్క హ్యాష్ ట్యాగ్ యొక్క ట్రెండింగ్ ప్రపంచం మొత్తం మన వైపు చూసేలా చేస్తుంది. ఇది చిన్న విషయం అని అనుకుంటున్నారు మీరు, కానీ ఇదే చాలా పెద్ద విషయం అవుతుంది అంతర్జాతీయ పరంగా. అంతర్జాతీయ పరంగా ఎప్పుడైతే మనం అందరం ఒక్కసారిగా ఉన్నామంటే అంతర్జాతీయ దేశాలు మనకు సపోర్ట్ చేయడం మొదలు పెడతాయి, వాటిని ఏకాకి చేయడం మొదలు పెడతాయి. నూట నలభై కోట్ల మంది ఒక్కసారి మనం ఆపడం మొదలు పెడితే, చేయడం మొదలు పెడితే ఎలా ఉంటుందో ప్రపంచానికి చూపించాల్సిన సమయం వచ్చింది. అలాగే మీరు కూడా మీ యొక్క ప్రాంతాలలో మనం దేశం కోసం ఏం చేస్తాం, ప్రతి ఒక్కరికి ఉంటుంది బ్రో, మనం వెళ్ళిపోవాలి, కాల్ చేయాలి, మనం మన దేశం కోసం పడాలని పోరాడాలని. కానీ మనకు అంత అదృష్టం లేదు, మనకి అంత అదృష్టం మనకి దేవుడు కల్పించలేకపోయాడేమో. కానీ మనం దేశం కోసం నిలబడే ఇంకొక విధంగా చూపించవచ్చు. మీ చుట్టూ మీ పరిసర ప్రాంతాల్లో కూడా మీరు అనుమానాస్పదంగా ఎవరైనా మీకు కనిపించినా చేసినా అలర్ట్ అవ్వడం మొదలుపెట్టండి. వాళ్ళ మీద కొంత నిఘా ఏర్పాటు చేయండి, మీ కంటితో నిఘా ఏర్పాటు చేయండి. ఆ నిఘాతో ఏర్పాటు చేసి వాళ్ళ యొక్క చర్యలు ఏదైనా అనుమానాస్పదంగా ఉంటే దగ్గరలో ఉండే పోలీస్ స్టేషన్కు లేకపోతే ఇతర అయినటువంటి నిఘా వర్గాలకు తెలియచేయడం మొదలుపెట్టండి. ఒక్కొక్కరు ఒక్కొక్క జవాన్ లాగా పనిచేయండి. మనమేమి ప్రతి ఒక్కరు మనం ఇంటెలిజెన్స్ డిపార్ట్మెంట్ కావాల్సిన అవసరం లేదు, రా డిపార్ట్మెంట్ అవసరం లేదు లేదు. ఇంటిలో ఉన్న దొంగల్ని పట్టుకుంటే చాలు. బయట నుంచి వచ్చే దొంగల్ని పట్టుకునేదానికి, బయట నుంచి వచ్చే తీవ్రవాదులను చంపేదానికి మన జవాన్లు ఉన్నారు, వాళ్ళు చూసుకుంటారు. మనం ఏం చేయాలి? మనం మనం సిద్ధమై ఉండాలి. మనం మన చుట్టుపక్కల పరిసరాలు ఎలా జరుగుతున్నాయో చూసాలి. మనం ఏం జరుగుతుందో మనకు సంబంధం లేదని పోకుండా మనం ఒక కంటి కనిపెట్టి ఉండాలి. మనకు ఒక ఐ ఎప్పుడు కూడా సమాజం మీద ఉండాలి. ఏం జరుగుతుంది సమాజంలో, ఏం జరుగుతుంది చూస్తూ ఉండాలి, చుట్టుపక్కల చూస్తూ ఉండాలి. ఎవరైనా అమ అనుమానాస్పదంగా కనబడ్డారా వాళ్ళ మీద కొంచెం నివా నిఘా ఏర్పడి వాళ్ళని మీకు అనుమానం మీకు కొంచెం బలపడినప్పుడు దగ్గరలో ఉండే పోలీస్ స్టేషన్కో లేకపోతే నిఘా వర్గాలకో ఇంకోరికో ఇంకోరికో తెలియపరచాల్సిన సమయం వచ్చింది. అది చేయండి. అలాగే ప్రతి ఒక్కరూ కూడా దేశం కోసం కామెంట్లు, సోషల్ మీడియాలో కామెంట్లు ఏంది బ్రో, బా ఒక్కొక్కరు డ్రామాలు అంటారు, ఇంకోటి అంటారు, అంతలావును చెప్తా ఉన్నారు. ఒక పక్క కమ్యూనల్ తీవ్రవాదులు ఏర్పడుతుంటే కమ్యూనల్ ఉగ్రవాదానికి, టెర్రరిజంకి, కమ్యూనల్ టెర్రరిజంకి ఒక పక్క వాళ్ళు మేము పబ్లిక్గా చెప్పి చంపుతుంటే దీన్ని మీరు ఏదో రాజకీయాలు చేయాలని చేయొద్దు. రాజకీయ నాయకులకు కూడా ఒకటే చెప్తున్నాం, మీరు చేసేది దేశద్రోహం. దేనికైతే మీరైతే ఏదైతే మీరు ఇది కావాలని చేశారు, ఇది చేశారు, మీరు ఏదైతే ఎవరైతే వ్యతిరేకంగా మాట్లాడుతున్నారో ఈ విషయం గురించి, రాజకీయ నాయకులు మిమ్మల్ని ఎవరు ప్రజలు క్షమించరు. నీ మీకు నెక్స్ట్ రాజకీయ భవిష్యత్తు అనేది ఏర్పడదు. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా ఈ వీడియోని మీరు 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 మీ ప్రతి ఒక్క వీడియో మీ సపోర్ట్ తెలియపరచండి. అది సోషల్ మీడియా ద్వారా చేస్తారా, ర్యాలీల ద్వారా చేస్తారా, లేకపోతే ఇంకోటి ఇంకోటి చేస్తారా అనేది పక్కన పెడితే మీరు సపోర్ట్ చేయండి, అది కూడా శాంతియుతంగా. అలాగే మనం ఇంకొక పని కూడా చేయాలి. ఏదైతే దీనికోసం మనం పోరాడుతున్న మన నాయకులకి మన సపోర్ట్ మనం తెలియపరచాలి. ముక్త కంఠంతో పార్టీలు ఏదైనా కానీ, మనం ఏ తెగకు సంబంధించిన వాళ్ళు కానీ, ఏ మతానికి సంబంధించిన వాళ్ళైనా కానీ మన సపోర్ట్ మన నాయకులకి ఫుల్ఫిల్ చేయాలి. వాళ్ళు తీసుకునే నిర్ణయానికి దేనికైనా మనం కట్టుబడాము, మనం సిద్ధంగా ఉన్నామని వాళ్ళకి తెలియపరచాలి. We support Modi, we support Pawan Kalyan. వాళ్ళు పవన్ కళ్యాణ్ అంటే పవన్ కళ్యాణ్ ఏం చేస్తారు అనుకోవచ్చు. పవన్ కళ్యాణ్ కూడా ఒక భాగమే. పవన్ కళ్యాణ్కి మీకు తెలియట్లేదు, పవన్ కళ్యాణ్కి దేశవ్యాప్తంగా ఉన్నటువంటి పలుకుబడి మీకు అర్థం కావట్లేదు. ఈరోజు పవన్ కళ్యాణ్ ఒక మాట చెప్తే, ఒక మాట ఏదైనా చెప్తే దేశవ్యాప్తంగా వినే పరిస్థితిలో ఉంది. మనం ఆ సపోర్ట్ ఇవ్వాలి వాళ్ళకి. వీటితో పాటు మనం ఇంకొక పని కూడా చేయాలి. మనమందరం మన కోసం పోరాడే నాయకులకి, మన కోసం నిర్ణయాలు తీసుకుందాం అనుకునే నాయకులకి మనం సపోర్ట్ చేయాలి. అది కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం అనేది పక్కన పెడితే మనం ముక్తకంఠంగా మీరు ఏది తీసుకున్న ఈ విషయంలో మేము సిద్ధమే అనే నిర్ణయం మనం తెలపాలి. మనం తెలుగు వాళ్ళం, మన రాష్ట్రం ఆంధ్రప్రదేశ్. ఈ రాష్ట్రానికి సంబంధించి మనం మన నాయకులు గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, అలాగే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, వాళ్ళు తీసుకునే కేంద్ర తరపు కేంద్ర ప్రభుత్వం తరపున వాళ్ళు వినిపించే వాయిస్కి మనం సపోర్ట్గా నిలబడాలి. అలాగే వి మనం కూడా ఖచ్చితంగా ప్రభుత్వానికి ఎలాంటి కులాలు మతాలు ఇలాంటివన్నీ పక్కన పెట్టేయండి బ్రో కొన్ని కొంతసేపు. మనం ఒక ఇండియన్గా, మనం ఒక ఇండియన్లో ఒక భాగమైనటువంటి తెలుగు వాళ్ళుగా మనం సపోర్ట్ చేయాలి మన నాయకులకి. మోడీ గారికి ఫుల్ సపోర్ట్ ఇవ్వాలి మనం. ఏమన్నా కానీ అది మీరు ఏ నిర్ణయం తీసుకుంటారు, యుద్ధమా యుద్ధం సిద్ధం మేము, అవసరమైతే ఒకరోజు మానుకుంటాం బ్రో. కరోనా వస్తే రెండు రెండేళ్ళు ఇంట్లో కూర్చున్నాం, మా ఏదో రెండు రెండు నెలలు ఇంట్లో కూర్చోలేవా? రెండు నెలలు ఇంట్లో కూర్చోలేమా మనం? ఒక పూట భోజనం మానేలేమా? డైటింగ్ అని చెప్పని గుద్దించుకుని తింటున్నాం కదా, అలాగే ఒక ఒక నెల రోజులు డైటింగ్ చేద్దాం. మన దేశానికి మనం మన మన ఆ సంపద దేశానికి ఇద్దాం.
మన ముందు తరాలు, రేపటి నీ బిడ్డలు నా బిడ్డలు స్వతంత్రంగా భారతంలో బతికేదానికి, భారతదేశంలో బతికేదానికి సపోర్ట్ చేద్దాం. ఈ విషయంలో నా సపోర్ట్ కూటమి ప్రభుత్వానికి. ఏదైతే నిర్ణయం తీసుకుంటారో ఆ సపోర్ట్ నేను సిద్ధంగా ఉన్నాను. నేను నా నా యొక్క సపోర్ట్, నా టీం యొక్క సపోర్ట్ మొత్తం ఈ కూటమి ప్రభుత్వానికి. ఏదైతే చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, గౌరవ ప్రధానమంత్రి మోడీ గారు తీసుకునే నిర్ణయానికి మేం కట్టుబడి ఉన్నాం. మీరు కట్టుబడి ఉన్నారా? మీరు కట్టుబడి ఉంటే ఈ వీడియోని షేర్ చేయండి, ప్రతి ఒక్కరికి మీరు తెలపండి. పోస్టుల ద్వారా తెలుపుతారో, మెసేజ్ల ద్వారా తెలుపుతారో, we support nation, we support the government, we support the కూటమి ప్రభుత్వం. ప్రతి ఒక్కరు, అది మీరు ఏ రా ఏ యొక్క దీంట్లోనే ఉండండి బ్రో, పార్టీలోనే ఉండండి, సపోర్ట్ చేయండి. గుర్తుపెట్టుకొని ఇప్పుడు తగ్గామా ఇంకా మనం చేతగాని వాళ్ళ కిందకి వెళ్తాం. ఈరోజు మనం ఇంకా తగ్గకూడదు. ఇన్ని రోజులు జరిగిన రోజులు జరిగినాయి. డెబ్బై ఐదేళ్ల భారతంలో మొత్తం చూసాం, బాంబు పేలుళ్ళు చూసాం, మన తోటి మా ప్రయాణికుల్ని తీసుకొని పోయి హైజాక్ చేసి హైజాక్ చేసి ఉగ్రవాదుల్ని తీసుకోపోయిన సమయం చూసాం. మనం ఇంకా ఇంకా మనం మనం యాక్షన్ యాక్షన్కి రియాక్షన్ తీసుకోవాల్సిన సమయం వచ్చింది. ప్రతి ఒక్కరూ కూడా సపోర్ట్ నిలబడాల్సి వచ్చింది. మళ్ళీ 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 చెప్తున్నా, సపోర్ట్ చేయండి నేషన్కి. ఏది తీసుకున్నది పిచ్చి పిచ్చి కామెంట్లు ఆపేయండి. మిమ్మల్ని పిచ్చి పిచ్చి కామెంట్లు పెడితే దేశం క్షమించదు, ప్రజలు క్షమించదు. అందరూ ముక్త కంఠంతో ప్రతి ఒక్కరూ దేశం సపోర్ట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయమని నేను అడగను, షేర్ చేయమని అడగను, అది మీ ఇష్టానికే వదిలేస్తున్నా. నమస్కారం.